Good afternoon friends. ఈరోజు టాపిక్ ఏంటంటే విటమిన్స్. అసలు విటమిన్లు ఎన్ని రకాలు, విటమిన్స్లో ఏ ఏ విటమిన్లు ఉంటాయి, వాటి శాస్త్రీయ నామాలు ఏంటి, విటమిన్ల వల్ల విటమిన్ లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏంటి, ఈ యొక్క శాస్త్రీయ నామాన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఈ వ్యాధులను మనం ఎలా గుర్తుపెట్టుకొని ఉంచుకోవాలనడానికి ఒక సింపుల్ ట్రిక్ అంటే సింపుల్ కోడ్తో మీకు చెప్తాను, వినండి. ఫస్ట్ ఈరోజు విటమిన్లు అనమాట. విటమిన్లు మనకి ఎన్ని రకాలు ఉన్నాయి? విటమిన్లు రెండు రకాల విటమిన్లు. ఒకటేంటి కొవ్వుల్లో కరిగే విటమిన్లు, రెండోది నీటిలో కరిగే విటమిన్లు. కొవ్వుల్లో కరిగే విటమిన్లు ఏంటి? ఏ, డి, ఈ, కే అనే విటమిన్లు కొవ్వుల్లో ఉంటాయి అన్నమాట. మాంసకృతులు అంటే మాంసకృతులు కొవ్వులే కొవ్వు పదార్థాలు కాబట్టి ఏ, డి, ఈ, కే అనేవి కూడా కొవ్వుల్లో కరిగేవి. నీటిలో కరిగేవేంటి? B, C, B one, B two, B three, B six, B twelve ఇవన్నీ కూడా నీటిలో కరిగే విటమిన్లు అనమాట. కొవ్వుల్లో కరిగే విటమిన్లు ఏంటి? ఏ, డి, ఈ, కే. నీటిలో కరిగే విటమిన్లు ఏంటి? B, C, B one, B two, B three, B six, B twelve ఇవి నీటిలో కరిగే విటమిన్లు. సరే, నెక్స్ట్ విటమిన్ల యొక్క శాస్త్రీయ నామంని ఒక కోడ్తో ఇండికేట్ చేయడం జరిగింది. ఆ కోడ్ను ఒకసారి గమనించండి. విటమిన్ల యొక్క శాస్త్రీయ నామంను కోడ్తో చూద్దాం. ఎలా ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే ఆ యొక్క విటమిన్ నేమ్స్ అన్నీ మనకు వచ్చేస్తాయి అన్నమాట. రేఖ టోపీ పెట్టింది ధరణికి పైసల కోసం. రేఖ టోపీ పెట్టింది ధరణికి పైసల కోసం. ఇది విటమిన్ల యొక్క శాస్త్రీయ నామాన్ని గుర్తుపెట్టుకోవడానికి సింపుల్ కోడ్ అనమాట. రేఖ టోపీ పెట్టింది ధరణికి పైసల కోసం. నెక్స్ట్ విటమిన్ల లోపం వల్ల కలిగే వ్యాధులకు కూడా ఒక కోడ్ చెప్తా చూడండి. విటమిన్ల లోపం వల్ల కలిగే వ్యాధులకు సింపుల్ కోడ్ అనమాట. కరువు రాదు కాబట్టి బంగ్లాలు పైకి అన్నీ పెరిగే. కరువు రాదు కాబట్టి బంగ్లాలు పైకి అన్నీ పెరిగే. ది ఇది విటమిన్ల లోపం వల్ల కలిగే వ్యాధుల కోడ్ అనమాట. ఇదేంటి? శాస్త్రీయ నామం. వేటి యొక్క శాస్త్రీయ నామం? విటమిన్ల యొక్క శాస్త్రీయ నామం అన్నమాట. ఇది కోడు. ఇప్పుడు శాస్త్రీయ నామాన్ని కలిగే వ్యాధులు కోడ్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి చూడండి. ఫస్ట్ ఏముంది? రేఖ, రే క రేఖ, టో పి the ర ని పై స. ఓకేనా? రే కా టో పి the ర ని పై స. ఇక్కడ మనకి ఏం విటమిన్లు ఉన్నాయి? నీటిలో కరిగే ఉన్నాయి, కొవ్వుల్లో కరిగే విటమిన్లు, రెండు విటమిన్లు ఉన్నాయి కదా. ఆ విటమిన్ని ఇక్కడ రాసుకుందాం. A, D, E, K, B one, B two, B three, B six, B twelve ఇవి మనకి విటమిన్లు అన్నమాట. ఇవేంటి? వాటి యొక్క శాస్త్రీయ నామాన్ని తెలపడానికి ఒక కోడ్ ఉపయోగించాం కదా, ఆ కోడ్ని ఈ విధంగా రాసుకున్నాం. రే అంటే రే రెటినాల్, రే అంటే రెటినాల్, కా అంటే క్యాల్సిఫెరాల్, కా means calciferol, to tocopherol, to means tocopherol, P phylloquinone, phylloquinone, థ థయామిన్, ర రైబోపావిన్, రా రైబోపావిన్, ని నియాసిస్, పై పరి పరిడాసిన్ పరిడాసిన్, స సైనకోబాలమిన్, స సైనకోబాలమిన్. ఈ విధంగా ఈ కోడ్ను ఉపయోగించి వీటి యొక్క శాస్త్రీయ నామాలను తెలుసుకోవచ్చు. రే అంటే రెటినాల్, కా అంటే డి విటమిన్ అంటే క్యాల్సిఫెరా, కే టో అంటే టోకోఫెరాల్, పి అంటే ఫిలోక్వినోన్, థ అంటే థయామిన్, రా అంటే రైబోపావిన్, నీ అంటే నియా నియాసిన్, పై అంటే పైరిడాక్సిన్, సా అంటే సైనకోబాలమిన్. ఇవి మనకి శాస్త్రీయ నామాలు అనమాట. వీటి నుంచి మళ్ళీ ఇంకేమున్నాయి? కలిగే వ్యాధుల వల్ల, విటమిన్ లోపం వల్ల కలిగే వ్యాధులు ఉన్నాయి కదా, వాటిని కూడా చూద్దాం. క రు వు క రు వు రా దు వదిలేసేయండి. మళ్ళీ ఏం పెట్టుకోవాలి? బా, కా వదిలేసి బా, తర్వాత గ, తర్వాత పై, తర్వాత అన్ని, తర్వాత పెరి. ఓకేనా? ఇవి. నెక్స్ట్ క అంటే కన్ను చర్మ వ్యాధులు. కన్నుకు సంబంధించింది చర్మ వ్యాధులు. దేని వల్ల వస్తాయి ఇవి? ఏ లోపం వల్ల వస్తాయి? ఏ విటమిన్ లోపం వల్ల. ఏ విటమిన్లో ఏ శాస్త్రీయ నామం ఏంటి? రెటినాల్. రెటినాల్ వల్ల ఏం లోపం వల్ల ఏమొస్తుంది? కన్ను చర్మ వ్యాధులు వస్తాయి అన్నమాట. రు రికెట్స్, రా అని అనొచ్చు, రు రికెట్స్. ఓకేనా? వు మధ్యత్వం, రా రక్తం గడ్డకట్టుకుపోవడం, బా బెరి బెరి, గ్లా గ్లాసైటిస్, పై పెలగ్రా, అన్ని అనీమియం, పెరి పెరిషియన్ అనేమియా. కా అంటే కన్ను చర్మ వ్యాధులు, రు అంటే రికెట్స్, వు అంటే మందత్వం, రా రక్తం గడ్డకట్టుకోవడం, బా బెరి బెరి, గ్లా గ్లాసైటిస్, పై పెర పెలగ్రా, అన్ అన్ని అనీమియం, పెరి పెరిషియల్ అనేమియా. ఇప్పుడు శాస్త్రీయ నామము కలిగే వ్యాధులను ఒకసారి చదువుకుందాం. ఏ విటమిన్ రెటినాల్, శాస్త్రీయ నామం రెటినాల్. కన్ను చర్మ వ్యాధులు ఈ లోపం వల్ల వస్తుంది. ఏ అనే విటమిన్ లోపం వల్ల కన్ను.